కళ్యాణ్ గారు ఫోన్ చేశారు ఇప్పుడే. ఇద్దరు చనిపోయారంట వెళ్ళేటప్పుడు. అంత జాగ్రత్తగా ప్రమాదం జరిగింది. అన్ఫార్చునేట్లీ వాళ్ళిద్దరికి మా తరపున మేము ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తున్నాం.
Five five lakhs
కాదు, ఇద్దరు కలిపి కళ్యాణ్ గారు ఆయన తరపున అనౌన్స్ చేస్తున్నారు, చరణ్ గారు ఆయన తరపున అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళు మనం చెప్పినట్టు మన తరపున అని చెప్తే.
ఇప్పుడే న్యూస్ అసలు తెలియదు ఇదే. అలా అంత పెద్ద ఈవెంట్ చేశాక ఎవరో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్స్పైర్ అయ్యారని ఇప్పుడే చెప్తున్నారు. ఈ న్యూస్ నాకు తెలియదు. అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఇంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ఎవ్వరికి ఏమైనా నాకు బాధగా ఉంటుంది, దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు, లేకుండా ఏమైనా వెళ్ళొచ్చా అని. లేదు సార్, మాకు ఒక ఈవెంట్ కావాలని నేను చరణ్ గారు అడగడం జరిగింది. సో ఇప్పుడే చెప్తున్నారు. సో వారి ఆత్మకు శాంతి చేకూరు చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇమీడియట్లీ పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చే చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను. Thank you.
Sir sir ఇది పక్కన పెడితే ఇంత టెన్షన్లో కూడా మీరు సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో, ప్రెస్ మీట్లలో, ఇంటర్వ్యూలలో చాలా జోష్గా కనిపిస్తూ ఆడియన్స్ని చేరువ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
మీ మీద మీరే ఇస్తున్నారు.
ఇంత ఒత్తిడిలో కూడా మీరు సినిమాని ప్రేక్షకులకు తీసుకువెళ్ళడానికి మీకు మోటివేషన్ ఇందాక చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. సో ఆ ఫోర్స్ కాకుండా ఇంకేముంది సార్?
నాకు అదే మెయిన్. అంటే మనకు ఎలా ఉంటుంది, మార్నింగ్ లేస్తాము, రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ ఫ్యామిలీ ఇస్తుంది, పిల్లలు ఇస్తారు, స్నేహితులు ఇస్తారు, మన ప్రొఫెషన్ ఇస్తుంది. ఆ ప్రొఫెషన్ని నేను అన్నిటితో పాటు ఆ ప్రొఫెషన్ ఎక్కువ లవ్ చేసి yes I want come back. నేను ఎందుకు సక్సెస్ పర్సంటేజ్ లాస్ట్ ఫైవ్ ఇయర్లో తగ్గిపోయింది అనే దానికి సినిమాల మీద పనిచేస్తూ ఆ ఎనర్జీ తెచ్చుకుంటూ చేయడమే.
Please subscribe dot news.